నమస్కారం, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను రాజు. సొసైటీలో ఇప్పటికీ వివక్ష కొనసాగుతోంది. కుల వివక్ష, లింగ వివక్ష ఇప్పటికీ ఉంది. లింగ వివక్ష తగ్గుతూ వస్తోంది. ఇందుకోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది. ముఖ్యంగా మహిళల కోసం అనేక పథకాలు తీసుకొస్తోంది. వ్యాపారం చేయాలనుకునే పేద మహిళలకు ఆర్థిక సహాయం అందిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగిని యోజన పథకాన్ని తీసుకొచ్చారు. వ్యాపారం చేయాలనుకునే మహిళలు ఉద్యోగిని యోజన కింద బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. పథకంలో ప్రభుత్వం ముప్పై శాతం వరకు సబ్సిడీ ఇస్తుంది. ఈ పథకం కింద గరిష్టంగా మూడు లక్షల వరకు రుణం తీసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయసున్న మహిళలు ఈ పథకానికి అర్హులు. ఈ బ్యాంకు రుణానికి వారు ఎలాంటి హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు కొన్ని షరతులున్నాయి. మహిళ కుటుంబ ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. వితంతువులు, వికలాంగ మహిళలకు ఆదాయ పరిమితి లేదు. ఈ లోను కోసం మీరు ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ఆధార్ కార్డ్, బీపీఎల్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం వంటి పత్రాలను అందించాలి. ఇప్పుడు సాధారణంగా మీరు తీసుకున్న రుణం కంటే ఎక్కువ చెల్లించాల్సి వస్తుంది. కానీ ఈ ఉద్యోగిని పథకంలో అలా కాదు. ఇందులో మీకు ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఇస్తోంది. మీరు ఏదైనా ప్రభుత్వ బ్యాంకుకు వెళ్లి ఉద్యోగిని యోజన కింద లోన్ తీసుకోవచ్చు. ఇందుకు కొన్ని పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఆధార్, పాన్, అడ్రస్ ప్రూఫ్, ఇతర పత్రాలు బ్యాంకులో అందజేయాలి. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.